No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి జగనన్న గారికి సంబంధించిన ఒక కోడి పుంజును అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉంది. కోడిపిల్ల కూడా చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. చాలా రోజుల తర్వాత అయితే జగనన్న గారికి సంబంధించిన ఒక కోడిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పూలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి పూల, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పదమూడు నుండి పద్నాలుగు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పదమూడు నుండి పద్నాలుగు నెలల మధ్యలో దీనికి వయసు అనేది ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి జగనన్న గారికి సంబంధించిన కోడిపుంజిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది హైదరాబాద్ ప్రాంతానికి మాత్రం ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. హైదరాబాద్ ప్రాంతానికి మాత్రం ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇతర ప్రాంతాలకైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఖచ్చితంగా పెట్టుకోవాలని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు వేల ఐదు వందలు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.